ఇవాళ మీకోసం ఒక బ్యూటిఫుల్ necklace అయితే తీసుకొచ్చాను. Neck set, C Z neck set, చాలా బ్యూటిఫుల్ అండ్ రాయల్ లుక్లో చాలా వండర్ఫుల్ డిజైన్ ఇది. చూడొచ్చు మీరు, చాలా వండర్ఫుల్ డిజైన్. మీకు ఫుల్ స్టోన్ డిజైన్ అనమాట అండి. ఇది ఫుల్ స్టోన్స్తో వచ్చింది. ఎక్కడా కూడా మీకు క్వాలిటీలో కాంప్రమైజ్ లేకుండా ఫుల్ సీజెడ్ స్టార్ కట్ స్టోన్తో వచ్చింది. డిజైన్ అయితే అల్టిమేట్ డిజైన్, మీరు చూడొచ్చు. కింద మనకి డ్రాప్ షేప్ స్టోన్స్ ఇచ్చాడు. డ్రాప్స్ రూబీ ఒకటి, గ్రీన్ ఒకటి ఇచ్చాడు. మనకి మొత్తం సెట్ అంతా ఇట్లా వైట్ స్టోన్తో ఎక్కువ వస్తుంది. వైట్ స్టోన్స్ కూడా ఫ్లవర్ షేప్ ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్. అంటే మల్టీ కలర్ తక్కువ ఇష్టపడి మాకు వైట్ ఎక్కువ హైలైట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ డిజైన్. ప్యాటర్న్ కూడా చాలా బాగా ఉంది. అట్లానే మనం earrings చూసుకున్నట్లయితే earrings కూడా హ్యాంగింగ్స్ ఇచ్చాడు దీనికి. అంటే కొన్ని సెట్స్లో జుమ్కా ఇస్తున్నాడు, దీనికి హ్యాంగింగ్స్ వచ్చాయి చాలా బ్యూటిఫుల్గా. చాలామంది ఈ కాంబినేషన్సే కదా ఎక్కువ ఇప్పుడు ఇష్టపడుతున్నారు. సై సేమ్ లైక్ లెహంగాస్ వాటిలో వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. మనం ఒకసారి దీనికి వెనకాల మనకి పుష్ బ్యాక్ కదండి, స్క్రూ బ్యాక్ ఇచ్చాడు. స్క్రూ బ్యాక్ earrings వచ్చేసి screw back ear rings and chain కూడా ఇచ్చాడు. బ్యాక్ థ్రెడ్ కాకుండా అండ్ రోప్ కాకుండా చైన్ ఇచ్చాడు. Full premium quality. మనం చైన్ కూడా చాలా ఫుల్ క్వాలిటీదే మెయింటైన్ చేస్తాం, అన్లైక్ అదర్స్. ఈ చైన్ చూసే మనం చెప్పచ్చు how much quality we are maintaining అనేది. దీన్ని చూడొచ్చు మీరు, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే మా బుకింగ్ నెంబర్కి వాట్సాప్ చేయండి, టెక్స్ట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి మనకి twelve hundred and fifty rupees మాత్రమే. Very very reasonable price, lowest price. మార్కెట్లో ఉండే the cost కన్నా చాలా తక్కువ కాస్ట్. ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చర్ ప్రైసెస్కి మీ అందరికీ కూడా ఈ jewellery మనం ప్రొవైడ్ చేస్తున్నాం. So very reasonable price, very very reasonable price. ఈ ప్రైస్కి మార్కెట్లో అసలు ఎక్కడ దొరికే ఛాన్సే ఉండదు. అంత తక్కువ ప్రైస్కి పెట్టాం మనం, ట్వెల్వ్ ఫిఫ్టీ. ఎవరికైనా కావాలంటే తొందరగా వాట్సాప్ చేయండి. మా బుకింగ్ నెంబర్ ఏదైతే ఉందో పైన ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching.